హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Tarak Vahini Tet and D S C. So ఈ టూ డేస్ కొంచెం బిజీగా ఉండడం వల్ల క్లాసెస్ అనేవి చేయలేకపోయాను. సాటర్డే ఒక పూజ ఉండడం వల్ల చేయలేకపోయాను అనమాట. అండ్ ఈరోజు సండే, ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది. సో ఈరోజు చాలా బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయాను. అదేంటంటే ఈరోజు మా పాప బర్త్డే అండ్ అలాగే మా హస్బెండ్ బర్త్డే కూడా, అలాగే మా నాన్నగారు శివమాల వేసినందుకు భిక్ష పెట్టడం జరిగింది ఈరోజు. సో వీటి వల్ల నేనైతే క్లాసెస్ అనేవి చేయలేకపోయానండి, ఓకేనా? సో ఇప్పుడైతే మీకు ఆ ఫొటోస్, పిక్చర్స్ అన్నీ వస్తాయి, ఓకేనా? మీరు కూడా విషెస్ చెప్పేయండి. Okay, thank you.